కృత్రిమ మేధ AI యొక్క ప్రాముఖ్యత గురించి తెలుగులో. కృత్రిమ మేధ AI ప్రాముఖ్యత. కృత్రిమ మేధ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కంప్యూటర్లను మనుషుల మాదిరిగా ఆలోచించగలిగే, నిర్ణయాలు తీసుకోగలిగే విధంగా రూపొందించడం. ఇది నేటి ఆధునిక ప్రపంచంలో చాలా కీలక పాత్ర పోషిస్తోంది. AI యొక్క ప్రాముఖ్యత. ఆటోమేషన్, మనుషుల శ్రమను తగ్గిస్తూ అనేక రంగాల్లో యంత్రాలు స్వయం పని చేయగలుగుతున్నాయి. వైద్య రంగం, రోగ నిర్ధారణ, చికిత్స పద్ధతులలో ఖచ్చితత్వాన్ని పెంచుతుంది. వ్యాపారం, డేటా విశ్లేషణ, కస్టమర్ సేవ వంటి విభాగాలలో చురుకైన సేవలు అందిస్తుంది. విద్య, వ్యక్తిగత అభ్యాస పద్ధతులు, స్మార్ట్ ట్యూటర్ల సహాయంతో విద్యను మరింత సరళతరం చేస్తుంది. రవాణా, సెల్ఫ్ డ్రైవింగ్ వాహనాలు, ట్రాఫిక్ నియంత్రణలో AI పాత్ర ఉంది. భద్రత, ఫేస్ రికగ్నిషన్, సర్వైలెన్స్ వ్యవస్థలతో భద్రత మెరుగవుతుంది. ముగింపు. కృత్రిమ మేధ అనేది మన జీవితం యొక్క ప్రతి కోణానికి పరివర్తన తీసుకొస్తోంది. భవిష్యత్తులో ఇది మరింత ప్రాముఖ్యతను సంతరించుకోనుంది. నీకు ఇది స్కూల్ ప్రాజెక్టు కోసం కావాలా లేదా మరో పని కోసం?